హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. పునగంటాకుతో పప్పు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. ఈ పునగంటాకు చాలామందికి తెలియదు, కానీ ఇది చాలా గిన్నెలో ఫ్రెష్గా ఉండకాడే తెచ్చుకోవాలి. ఇది మా చేలో అయితే ఉంది. తెచ్చి ఈ విధంగా పప్పు అయితే వేసి తయారు చేసుకోవాలి. దీన్ని తయారు చేసుకున్న విధానంలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే 2 పచ్చిమిర్చి, ఒక ఎల్లిపాయ, మీడియం సైజు ఎల్లిపాయ, ఒక కప్పు కందిపప్పు తీసుకుందాం. ఒక మీడియం సైజ్ అంతా కట్ట పునగంటాకు ఈ విధంగా తీసుకోవాలి. 2 టమాటాలు, మెత్తగా నవనవలాడుతుంది. చాలా ఇది తింటే కంటికి కూడా చాలా మంచిదన్నమాట. దీన్ని అయితే ఫస్ట్ కందిపప్పు కడిగి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రేకలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసి వాటర్ పోసి 2 చెంచాలు ఆయిల్ వేసి మూత పెట్టి ఫస్ట్ ఉడికించుకుందాం. ఉడికేసరికి ఇది సన్నగా కట్ చేసుకొని పునగంటాకు శుభ్రంగా 2-3 సార్లు కడిగించుకొని పక్కన పెట్టుకుందాం. ఇదైతే సగం ఉడికిన తర్వాత ఈ విధంగా పైన పెట్టుకోవాలి ఆకు, ఎందుకంటే మెత్తగా ఉంది, ఒక్క మంటకే మగ్గిపోద్ది అనమాట. ఈ విధంగా ఇంకా 1 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోద్ది. మూత పెట్టి ఉడికించుకుందాం. ఫైనల్గా అయితే ఉడికిపోయింది. కొంచెం చింతపండు వేసి, ఒక చెంచా సాల్ట్ వేసి, ఒక చెంచా కారం వేసి ఈ విధంగా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టేసి పోపు అయితే పెట్టుకుందాం. పొయ్యి మీద ఇంకో ఫ్యాన్ పెట్టి 3 చెంచాలు ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు కూడా వేసి వెల్లుల్లి రేకలు వేయకూడదు, పప్పులు వేసాం కాబట్టి ఎండుమిర్చి వేసుకొని ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకు కూడా వేసుకొని ఇక పునగంటాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పప్పు చేసుకుంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంక వేడి వేడి అన్నంలో ఈ పునగంటాకు పప్పు వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇలా కలుపుకొని నెయ్యి వేసుకొని తిరగమాతలో కొంచెం ఎర్రగా ఫ్రై అయిన మిరపకాయ పెట్టుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఈ పునగంటాకు పప్పు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.